ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తోందని శాసన మండలి పట్టభద్రుల బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి తెలిపారు. గతంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులకు అవకాశం ఇచ్చిన యువకులు, మేధావులు, విద్యావేత్తలు కాంగ్రెస్ పాలనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. శాసన మండలిలో నిరుద్యోగ యువకుల సమస్యలపై గలమెత్తాలంటే పట్టభద్రుల స్థానంలో బీజేపీ అభ్యర్థినే గెలిపించాలని కోరారు. మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డితో మా కరీంనగర్ ప్రతినిధి Hanumandla Sampath Kumar face to face.
Karimnagar, Adilabad, Nizamabad, Medak ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి బీజేపీ తరఫున పట్టభద్రుల అభ్యర్థిగా అంజిరెడ్డిని ఇప్పటికే ఆ పార్టీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో తన ప్రచారం ఏ విధంగా తెలుసుకునే ఉండే ప్రయత్నం చేద్దాం. అంటే ఎట్లా ఇట్లా ప్రచారం ఎట్లా సాగుతుంది?
ప్రచారం బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. ఎక్కడ పోయినా కానీ ప్రతి ఒక్కరు మేధావులైనా, వాకింగ్ ట్రాక్ పోయినా, తర్వాత డాక్టర్ దగ్గర పోయినా, అడ్వకేట్లో కోర్టులో పోయినా ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే మోదీ గారు చూసి ఈ డెవలప్మెంట్ చూసి నిన్ననే యాభై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏ లోన్ తీసుకున్నా కానీ మూడు లక్షలు ఉండే, మూడు లక్షలు ఏ లోన్ ఇస్తలేరు. పన్నెండు లక్షల రూపాయలు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కరికి లోన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ పన్నెండు లక్షలు నిరుద్యోగులైనా, ఉద్యోగులైనా, సన్నకారు రైతులైనా సరే, ఏంటంటే మీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయినా కానీ ఓన్లీ భారతీయ జనతా పార్టీ మేమే ఎంబడి ఉంటుంది. ఉద్యోగులైనా సరే, నిరుద్యోగులైనా సరే, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా సరే మీకోసానికి మీ గొంతుకనే పోరాటం చేసి మండల్లో మీ గురించి ఫైట్ చేస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు చిన్నమైల్ అంజిరెడ్డి, భారతీయ జనతా పార్టీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను.
ప్రధానంగా చూసుకుంటే నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రులు ఎంతమంది ఉన్నారు, మొత్తం చూసుకుంటే వాళ్ళ సమస్యలు ప్రధానంగా ఎటువంటి సమస్యలు ప్రచారంలో మీకు కనిపించాయి?
మొట్టమొదటిగా గతంలో ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినాయో, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినప్పుడు ఏడు ఎమ్మెల్యేలు గెలిచినాయి. మొన్నటికి మొన్న పార్లమెంట్ అయినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఒకటి ఎంఐఎం తీసేస్తే పదహారు ఎంపీల్లో ఎనిమిది ఎంపీలు మేము కై కైవసం చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఫార్టీ వన్ పర్సెంట్ మాకు మేధావులు మా సైడ్ ఉన్నారు, యువకులు మా సైడ్ ఉన్నారు. యువత ఏంటంటే భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. అదే మాకు అండా, మా బలం అదే, బలగం అదే, బలం అదే. గతంలో ఎప్పటి నుంచి అయినా, ఎన్ని సంవత్సరాల నుంచి అయినా కానీ యువత కోసానికి ఫైట్ చేసేది ఓన్లీ బీజేవైఎం, భారతీయ జనతా పార్టీ.
ఇదే అండి, ప్రధానంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సర్వశిక్ష అభియాన్ కావచ్చు, ఇదే ఇతర పథకాలు అన్నీ కూడా నిరుద్యోగులు కానీ విద్యా వ్యవస్థలో అమలు అయ్యే విధంగా తను కృషి చేస్తానని చెప్పేసి అంజీ తెలియజేస్తున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి హనుమాల సంపత్ కుమార్, దూరదర్శన్ న్యూస్.